దేవునితో, సృష్టికర్తతో నువ్వు మాట్లాడే కాన్వర్జేషన్ ప్రార్థన. సో మాటలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇంటెన్షనల్గా ప్రార్థన. కొన్నిసార్లు మైండ్ ఎక్కడో ఉండి నోట్లోంచి ప్రార్థన వచ్చేస్తూ ఉంటే దేవుడు వింటాడా అసలు? దేవుని సన్నిధికి చేరుతుందా? చేరదు. ఎందుకంటే నువ్వు మనసే పెట్టకుండా ప్రార్థన చేస్తున్నావు, ఊరికి నోటితో చేస్తున్నావు కానీ హృదయంతో చేయట్లేదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు నా సన్నిధికి వస్తున్నారు, నాకు బలులు అర్పణలు తీసుకొస్తున్నారు, అంత మాత్రమే కాదు మీరు ప్రార్థన కూడా చేస్తున్నారు, కానీ నేను మీ ప్రార్థన వినను. నా మందిరానికి మీరు వచ్చినా నేను సంతోషించట్లేదు, మీరు అర్పించే బలులు కూడా నేను అర్పించను. ఇంతవరకు చెప్పి దేవుడు వదిలేయలేదండి. మన దేవుడు ఎంత దయగలిగిన వాడు, ఎంత కృప కలిగిన వాడు అంటే, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో what's wrong with his people, తన ప్రజలతో ఏంటి సమస్య అనేది చెప్పాడు. ఇప్పుడు దేవునికి దూరం అవ్వడం వలన మనకి మనం ఎలా నష్టాన్ని కలుగచేస్తున్నామో చెప్పాడు. ఇప్పుడు మనం చేస్తున్న పనులు ఎలా దేవుని దృష్టికి అంగీకారయోగ్యంగా లేవో అవి కూడా చెప్పాడు. And finally God is giving the solution. దేవుడు పరమ వైద్యుడు. హల్లెలూయా. పరమ వైద్యుడు అంటే ఈ శరీరానికి ఉన్న వ్యాధులే కాదు ఆయన మాన్పేది, ఆత్మ సంబంధంగా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయన రెక్టిఫై చేసేస్తాడు. హల్లెలూయా. నువ్వు అది చేయాల్సిందల్లా పరమ వైద్యుని దగ్గరికి వెళ్ళి ఆయన కన్సల్టేషన్ తీసుకొని ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. ఎప్పుడైనా అడ్మిట్ అయ్యారండి? అడ్మిట్ అవ్వాలండి. Just go to the presence of God and say, ఇదిగో ప్రభా, నాకు నా హృదయం మీద ఆపరేషన్ చేసే అయ్యా. హృదయం మీద డాక్టర్స్ ఆపరేషన్ చేయడానికి అనస్థీషియా ఇస్తారు, జనరల్ అనస్థీషియా ఇస్తారు, ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్, తర్వాత నర్సెస్, వాళ్ళందరూ కలిసి పనిచేస్తారు. దేవుడు అంత టైం అక్కర్లేదు ఆయనకి. నీ హృదయాన్ని హార్ట్లో చిన్న కట్టు లేకుండా, చిన్న వూండ్ లేకుండా, చిన్న బ్రూజ్ లేకుండా, కుట్లు లేకుండా, మెషిన్ లేకుండా, హోల్స్ వేయకుండా నీ హృదయాన్ని దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, God is giving the solution. మీతో నేను సంతోషంగా లేను, మీ ప్రవర్తన నాకు నచ్చట్లేదు, నన్ను విడిచి మీరు వెళ్ళిపోయారు, మీ ప్రార్థనలు నేను విననని చెప్తున్నాడు. కానీ సొల్యూషన్ కూడా దేవుడే చెప్తున్నారు. చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో 17వ వచనం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనం, కీడు చేయుట మానుడి. 16వ వచనం నుండి చదువుదాం. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. ఫస్ట్ థింగ్ దేవుడు అంటున్నాడు, క్లెన్స్ your self, కడుక్కోండి. ఇక్కడికి వచ్చే ముందు మనందరం మంచిగా చేతులు కాళ్ళు స్నానం చేసి కడుక్కొని ఫ్రెష్గా వచ్చాం. మందిరానికి వచ్చేటప్పుడు దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని మీరు కడుక్కొని మీ హృదయాన్ని కడుక్కోండి, హృదయానికి అంటిన పాపాన్ని మలినాన్ని శుద్ధి చేసుకోండి. సెంట్రల్ జైలుకి మేము క్రిస్మస్ సెలబ్రేషన్కి వెళ్ళామండి. జాన్ వెస్లీ గారు, నేను, మా పిల్లలు, మన చర్చ్ నుండి కూడా చాలామంది మేము వెళ్ళాం. సెంట్రల్ జైల్లో ఉన్న ఇన్మేట్స్ వైట్ డ్రెస్ వేసుకున్నారు.
అసలు ఆ డ్రెస్ కోడ్ ఎందుకు ఇచ్చారా అనిపించింది. వైట్ అండ్ వైట్ అండి, మనం కూడా వేసుకోం కదా వైట్ అండ్ వైట్. కొంతమంది వేసుకుంటారు కానీ అందరు వేసుకోరు వైట్ అండ్ వైట్. అంత వైట్గా ఉన్నాయి వాళ్ళ డ్రెస్సులు, ఇంత వైట్ డ్రెస్సులు వీళ్ళకి ఎందుకు ఇచ్చారా అనిపించింది. మళ్ళీ అనిపించింది నల్లగా వాళ్ళు ఉన్న వాళ్ళ హృదయాలు వాళ్ళ బట్టల్లాగా తెల్లగా అవ్వాలని ఆ జైల్లో ఉన్న సూపరింటెండెంట్ వాళ్ళ డ్రెస్ కోడ్ డిజైన్ చేశారేమో అనిపించింది. దేవుడు అంటున్నాడు, మీ హృదయాలు నల్లగా ఉన్నాయి, నాకు ఇష్టం లేదు, I'm not happy, మీ హృదయాలు మీరు కడుక్కోండి. రెండవ మాట చూడండి, దేవుడు చెప్తున్న రెండవ మాట 16వ వచనం రెండవ భాగం, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. తొలగింపుడి అంటే రగ్గు కింద వేయడం కాదు. చూడండి, మన ఇంట్లోకి ఎవరైనా బంధువులు వస్తున్నారు అనుకోండి, మంచం మీద ఉన్నవన్నీ షెల్ఫ్లో పెట్టేసి షెల్ఫ్ వేసేస్తాం కదా. ఎవరైనా పొరపాటున షెల్ఫ్ తీసారంటే ఒక పెద్ద మోపు వచ్చి పడిపోద్ది వాళ్ళ మీద. ఎందుకంటే ఏదో తొలగించాం కానీ we've not cleared it, సరిగ్గా మనం సెట్ చేయలే. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీ హృదయాలు కడుక్కోండి. రెండవదిగా మీ దుష్క్రియలను తొలగించి, కంప్లీట్లీ రిమూవ్ దెమ్. దుష్క్రియలు ఏమన్నా చేసామా మనకు తెలుసు, అది ఎవ్వరు చెప్పక్కర్లేదు. మన గురించి మనకే తెలుసు బాగా. మన రహస్య జీవితం మనకే తెలుసు, మన బహిరంగ జీవితం మనకే తెలుసు, మన ఆలోచనలు మనకే తెలుసు, మన దుష్టత్వం మనకే తెలుసు. మన గురించి మనకి ఎవ్వరు మార్కులు వేయక్కర్లేదు, మనకు మనమే మార్కులు వేసుకోగలం. Because we know who we are. దేవుడు అంటున్నాడు, మీ దుష్క్రియలు తొలగించండి. ఆ తర్వాత మూడవదిగా దేవుడు చెప్తున్న మాట 17వ వచనం, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. కీడు చేసుంటే దాన్ని మానేయాలంట. అమ్మ కీడు చేయకుండా ఉన్నాను సరిపోద్దులే అంటే దేవుడు అంటున్నాడు సరిపోదు, మేలు కూడా చేయాలి. కీడేమో మానాలి, మేలేమో మనము సత్క్రియలు జరిగించడానికి దేవుని చేత సృష్టించబడ్డామనే మాట వాక్యంలో చూస్తున్నాం. ఆ తర్వాత చూడండి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకోండి. ఏం చేయాలో కూడా దేవుడే చెప్పేశాడండి, సొల్యూషన్ ఇచ్చేశాడు దేవుడు. నీ ప్రాబ్లం ఇట్లా, నువ్వు ఇంకెంతే, నిన్నెవరు బాగా చేయలేరని పంపించట్లేదు. కొన్నిసార్లు చూడండి డాక్టర్స్ అంటారు, ఇదండి రిపోర్టు, ఇంకొన్ని రోజుల్లో వెళ్ళిపోతారండి, ఇంకా నేనేమీ చేయలేనండి అంటారు. మన పరలోకపు డాక్టర్, పరమ వైద్యుడైన దేవుడు మన దౌర్భాగ్యమైన పరిస్థితి మనకి ఎక్స్ప్లెయిన్ చేసి వదిలిపెట్టట్లేదండి. He is also giving us the solution. మన జీవితాన్ని ఎలా మనం మార్చుకోవాలో, మలుచుకోవాలో, ఆత్మీయంగా ఎలా స్థిరపడాలో, ఒక నూతన సృష్టిగా ఎలా చేయబడాలో కూడా దేవుడే ఇక్కడ చెప్తున్నాడు. మీ హృదయాలను కడుక్కోండి, మిమ్మల్ని మీరు కడుక్కోండి, దుష్క్రియలు తొలగించుకోండి, కీడు చేయటం మానండి, మేలు చేయడము నేర్చుకోండి, విధవరాలి పక్షంగా న్యాయము తీర్చండి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చండి. అండ్ ఫైనలీ 18వ వచనం, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె. అమెరికాలో బాంబ్ సైక్లోన్ వచ్చింది, న్యూస్లో చూస్తున్నారు కదా మీరు. ఎక్కడ చూసినా స్నో ఎవ్రీవేర్. ఆ స్నో ఐస్ లాగా గడ్డగట్టిపోతే జారిపోతారండి. కార్స్ కూడా స్కిడ్ అయిపోతూ ఉంటాయి, జారిపోతూ ఉంటారు.